ఒక ప్రదేశం ఊహించుకోండి. ఎక్కడో దూరంగా ఉన్న ఒక తీర ప్రాంతంలో సముద్రం రాత్రంతా ఊగుతూ ఉయ్యాలలాడుతూ అలలు గట్టిగా వేయబడుతున్నాయి. కానీ ఒకరోజు ఒక గంట పాటు ఈ సముద్రం మధ్యగా చీలిపోతుంది అంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. గంటసేపు సముద్రం రెండు భాగాలుగా విడిపోతుంది. ఆ మధ్యన పల్లపు మార్గం కనిపిస్తుంది. ఇది మతపరంగా ఎంతో పవిత్రమైనదే కాదు, భౌతిక శాస్త్రాన్ని సవాల్ చేసే అద్భుతం కూడా. ఇది ఏదైనా సినిమా సీన్ అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు. ఏదైనా గ్రాఫిక్స్ అనుకుంటున్నారా? అది కూడా కాదండి. ఇది ప్రతి సంవత్సరం లక్షల మంది ప్రత్యక్షంగా చూస్తూ ఆశ్చర్యపోతూ అనుభవించే చక్కటి అద్భుతం. ఇది జరిగేది ఇండియాలో కాదు, శ్రీలంకలో కాదు, కాకపోతే ఏదైనా మహాశక్తుల పుణ్యక్షేత్రంలో కాదని మీరు అనుకుంటున్నారు కదా. అస్సలు విషయం వినండి. ప్రపంచంలోని కొన్ని సాంకేతిక శాస్త్రజ్ఞులు, నమ్మశక్యం కాని వ్యక్తులు ఇలా సముద్రం చీలడాన్ని శాస్త్రపరంగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నించారు. కానీ ప్రతిసారి వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ సముద్రం ఏ విధంగా చీలుతుంది? ఎవరి నమ్మకంతో ఇది జరుగుతుంది? దీని వెనుక ఉన్న దేవతా శక్తులేనా లేక ప్రకృతి మాయేనా? ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే నేను మీకు చూపించబోతున్న ఒక అద్భుతం. ఇది మీ నమ్మకాలను నదిలిస్తుందో లేదో తెలియదు, కానీ మీ గుండెను మాత్రం కదిలించకుండా ఉండదు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. చూడగలగానే కానీ ఈ ప్రకృతి అనేక వింతలను మన కళ్ళ ముందు ఉంచుతుంది. అలాంటి ఒక వింతే దక్షిణ కొరియాలోని మిరాకిల్ ఆఫ్ జిండో. ఏంటి దీని ప్రత్యేకత అని అనుకుంటున్నారా? సౌత్ కొరియాలోని జిండో సముద్రంలో ఆటుపోట్లు అసాధారణ స్థాయిలో మార్పు చెందడం వలన నీరు రెండు పాయలుగా విడిపోయి జిండో ద్వీపం నుండి మోడో ద్వీపం వరకు ఒక ఇసుక దారి ఏర్పడుతుంది. ఈ దారి సుమారు రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు, నలభై మీటర్ల వెడల్పు కలిగి ఉండి కేవలం ఒక గంట పాటు మాత్రమే ఉంటుంది. ఈ సమయంలో వేలాది మంది పర్యాటకులు, స్థానికులు ఈ ఇసుక దారిపై నడిచి మూడో ద్వీపాన్ని చేరుకుంటారు. దారి ఏర్పడిన గంట తర్వాత సముద్రం మళ్ళీ యథార్థ స్థితికి చేరుకుని ఈ దారి నీటిలో మునిగిపోతుంది. ఈ అరుదైన దృశ్యం సంభవించే సమయంలో స్థానికులు Jindo miracle sea road festival పేరుతో పండగ జరుపుకుంటారు. ఈ పరిస్థితిని పరిశోధించడానికి వచ్చిన ఫ్రెంచ్ అంబాసిడర్ పెర్రే లాండీ ఆశ్చర్యానికి గురై బైబిల్లో మోసెస్ సముద్రాన్ని చీల్చే సన్నివేశంతో పోలుస్తూ కొరియన్ మిరాకిల్ ఆఫ్ మోసెస్ అనే పేరుతో ఫ్రెంచ్ పత్రికలో వ్యాసం రాశాడు. దీంతో ఈ జిండో సముద్రానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. జిండో సముద్ర విభజన గురించి దక్షిణ కొరియా సాహిత్యంలో అనేక కథలు ప్రచురణలో ఉన్నాయి. అందులో ఒక జానపద కథను స్థానికులు బలంగా విశ్వసిస్తారు. ఒకప్పుడు జిండో ద్వీపంలో హొలాంగి అనే భయంకరమైన పులి నివసించేదని, ఈ పులి దాడుల నుంచి తప్పించుకోవడానికి ద్వీపవాసులు సముద్రం గుండా మోడో ద్వీపానికి వెళ్ళారని చెప్పి చెప్తారు. అయితే ఒక వృద్ధ మహిళ అనుకోకుండా వెనకబడిపోవడం వల్ల ఆమె భయంతో సముద్ర దేవతను ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఆ దేవత ఆమెను రక్షించడానికి సముద్రాన్ని విభజించి ఒక దారిని సృష్టిస్తుంది. ఈ దారి ద్వారా ఆ ముసలమ్మ మోడో ద్వీపానికి చేరుకుని ఆమె కుటుంబంతో తిరిగి కలుస్తుందని కథ ప్రచురితంలో ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.